ஏற்பட்டு <tries> వచ్చింది ఎందుకంటే లో మాడు ఇప్పుడు లో ఏది ఇల్లు ఇల్లు గిల్లు కట్టిస్తున్నాడు గిల్లు కట్టిస్తాడు ఇప్పుడు గెలిచిన దాకా అన్నారు కానీ ఇప్పుడు గెలిచిన లేదు మరి సార్ వచ్చిన మాకు మంచిగా అనిపించిందని అనుకుంటే వాళ్ళు ఏం చేస్తాం మాకు

నీకు ఇంద్రామ్మ ఇల్లు ఇస్తానాడా ఇంద్రామ్మ ఇస్తా ఇప్పుడు వస్తుంది ఇప్పుడు నీ నువ్వు తీసుకున్న ఇప్పుడు ఏది లోన్ అయితే మాపై అన్ని ఓకే మాపైందుకు నీకు ఎట్లుందో సంతోషము సంతోషం మీరు ఎక్కువ తీసుకోలేదేమో ఎక్కువ తీసుకోలేదు ముప్పై వేలు తీసుకోలేదు ముప్పై వేలు మొత్తం మా పైన మా పైన ఇక నీ కాళ్ళు ఆశలకు పట్ట భూమి కాదు కానీ లోన్ ఇయ్యను అన్నాడు సార్ గంతి మళ్ళీ మాది ఇబ్రాహీంపట్నం మండలి ఇబ్రాహీంపట్నం గ్రామం చిదరాంపేట మేము ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాము ఈ పొలంలో వరి వండిస్తాం ఇక్కడ మేము సాధ్యమైనంత వరకు వరి పంట ఎక్కువ కూరగాయలు కూడా వండిస్తాము ప్రతి పంట చేస్తూనే ఉంటుంది ఇప్పుడు ఎన్ని నువ్వు చేస్తున్నావు ఇప్పుడు నేను సుమారుగా అరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నావు నాకున్నది రెండు ఎకరాలు ఉన్న కులం రెండు ఎకరాలు రెండు ఎకరాల వరకు వ్యవసాయం చేస్తూనే ఉన్నాం దానికే మేము పండిస్తే వాళ్ళం ఇప్పుడు ఏమైనా క్రాప్ లోన్ తీసుకున్నావా నువ్వు తీసుకున్నావు క్రాప్ లోన్ ఎంత తీసుకున్నావు నేను ఒక లక్ష ఇరవై వేలు తీసుకున్నాను మా పి ఏమవుతుంది మా అంత కదా లక్ష రూపాయలు ఇరవై వేలు చేస్తుంది కానీ విజయపట్నం మన ఇది బ్యాంక్ లో స్టేట్ బ్యాంక్ లో ఇప్పుడు ఇంత ప్రభుత్వాలు కూడా తీసుకున్నావా గత ప్రభుత్వాలు కూడా నాకు కొంత మ్యాప్ అయింది యాభై వేలు అరవై వేలు దాకా గత ప్రభుత్వాలు కూడా నాకు మాపే వచ్చింది ఈ ప్రభుత్వాలు కూడా అంటుంది కదా ఈ రేపు అన్నారు కదా ఏమొచ్చి మనం మనకు గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి ఏమైనా తేడాలు ఉన్నాయా గత ప్రభుత్వం కూడా పర్వాలే కొంత మంచినే చేసింది అప్పుడు కూడా ప్రభు గత ప్రభుత్వాలు లేనంటే కొన్ని విషయాలు ఆ ప్రభుత్వం గుట్టలకు రాళ్ళకు సెట్లకేసి కొంత వు ఇప్పుడు చేసే వాళ్ళకి ఇస్తే ఇదే చాలా మంచి ప్రభుత్వం చేస్తూ పైసలు ప్రభుత్వం గత ప్రభుత్వం కూడా పర్వాలేదు ఈ ప్రభుత్వం కూడా చేయాలి ఇక టైం మొన్న మొన్నే వచ్చింది కదా ఇప్పుడు చేయాలి ఈ ప్రభుత్వం కూడా చేస్తేనే భవిష్యత్తులో బాగుంటుంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద మీ అభిప్రాయాలు ఎట్లుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద మా అభిప్రాయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీ మంచిది కానీ అందులో కొంత వ్యక్తులు సరిగ్గా పని చేయక అది బదిలా కానీ పార్టీ ఏనా సందేనా నేషనల్ పార్టీ అనేది పూర్వ పూర్వం నుంచి కూడా ఇందిరాగాంధీ క్రియ కూడా మేము చూసుకుంటూ వచ్చినాం మాది తెలంగాణలో కూడా ఇందిరాగాంధీ ఒకసారి ఆమె ట్రినిటీ యాక్ట్ కింద అనుకోకుండా పటలు ఇచ్చినారు పంతొమ్మిది వందల యాభైలో ఎవరైతే రాష్టవ పొజిషన్లో ప్రభుత్వం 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 ఇప్పుడు సంవత్సరాలు అందరికిస్తే ఏం బాధ బందాం వాళ్ళకే బందాపలాం కొను చాపలాం కొను కొందరికి ఇచ్చే కొందరికిచ్చే కొందరికి చెప్పాయి మాట కాదీ అందరికిస్తే ఏం కాపు ఎవరు ఎవరు కేసీఆర్ ప్రభుత్వం లేదు కానీ ఇప్పుడు లేదు అంటున్నా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇది రెండు లక్షలు మాప అవుతుంది అంటూ భూమి లక్షలు నిన్న లక్ష అయింది లక్ష నిన్న అయింది అదే మరి మీ ఊర్లే లక్ష రూపాయలు మాపయ్య సంబరాలు చేసుకున్న పొద్దున పైన పోలేదు ఎక్కడ తిరగలేవు ఇప్పుడు నీకు నీకు లక్ష యాభై మాపే అయితే నువ్వు ఏమనుకుంటావే ఎవరిని వచ్చిన ఆయన ఎవరు ఆయన గెలిచియాలి ఇప్పుడు రెండు లక్షలైతే మాది రేవంత్ రెడ్డి మాపి చేస్తు వస్తే ఆయననే గెలిపేయాలి దాచుకోవాలి ఎందుకు అది పది మాట నువ్వు అయితే లక్ష యాభై వేలు తీసుకున్నావు